హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే గంగినీటిపాలెం నుంచి తాటికొండ రేయన్స్ నాయుడు బర్త్డే సందర్భంగా వారి తల్లిదండ్రులు వెంకటేష్ గారు, శ్రీమతి కళ్యాణి గారు మన ఆశ్రమంలో వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. బాబుకి అందరూ ఒకసారి విషెస్ చెప్పండి. హ్యాపీ బర్త్డే. బాబు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, మన ఆశ్రమానికి ఎప్పుడు వస్తూ ఉండాలని ఆశీర్వదించండి అందరూ. అన్నదాత సుఖీభవానండి. అలాగే ఈ వీడియో చూసిన వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి స్నాప్
వాళ్ళ దగ్గర కొంచెం కొంచెం పెడుతుంటేనే వాళ్ళకి తెలుస్తుంది ఎవరు ఎలా పెడుతుంటారు.
అక్కడ దిగు.
మీరు పెట్టండి అమ్మ, లేకపోతే పర్లేదు పెట్టండి, ఏం కాదు. అంటే మీరు అనవసరం వేస్ట్ అయిపోతుంది. ఒక్కొక్క తినేవాళ్ళు తినేవాళ్ళు తెలియదు కదా.
చేసేసే.
అదే సాల్టా ఏంటి సంథింగ్ చట్నీ అందరికీ అన్నీ
మచ్చలేదు. పెట్టమ్మా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరికి
ఏంటి చికెన్ నేను వేస్తాను, తినకూడదు వాళ్ళు ఉన్నారు.
అదే అదే ఓకే, అందుకే నేను మిమ్మల్ని అడిగింది.
అమ్మమ్మ రాలేదుగా.
మీరు ఎవరు కొనుక్కున్నారు కూడా.
స్వీట్ తినకుండా నువ్వు తక్కువ పెట్టమనకపోయావా?
ఎవ్రీ ఇయర్ వస్తామని చెప్పు.
స్వీట్ తినకూడదండి.